గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను అడ్డగోలుగా కొనుగోలు చేసింది భారాస పార్టీ కాదా అని రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ ప్రశ్నించారు. ఢిల్లీలో కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై అనిల్ కుమార్ తీవ్రంగా స్పందించారు. అధికారం ఉన్నప్పుడు యువరాజుగా ఉన్న కేటీఆర్ ఇప్పుడు అధికారం కోల్పోయాక తికమక మాట్లాడుతున్నారని విమర్శించారు. ప్రజాపాలనలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు చూసి తమ పార్టీలోకి నేతలు చేరుతున్నారని, తామేమీ రమ్మని అడగటం లేదని స్పష్టం చేశారు.
కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను తీసుకుంటుందని ఆయన మా పైన ఆరోపణలు చేస్తున్నారు. ఆయన గత చరిత్ర మర్చిపోతున్నట్టున్నాడు. గతంలో వాళ్ళే స్వయంగా కాంగ్రెస్లో గెలిచిన ఎమ్మెల్యేలు అందరినీ కూడా తీసుకోవడం జరిగింది. మేము కాంగ్రెస్లో ఈరోజు ఎవరు కూడా ఎమ్మెల్యేలను తీసుకున్నారు, వాళ్ళ వంతల వాళ్ళు స్వయంగా వాలంటరీగా వాళ్ళు వస్తున్నారు. ఆయరాం గయరాం ఎందుకు ఎవరంటే టీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ కుటుంబం. ఎందుకంటే వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు దోచినంత దోచుకున్నారు. ఇలా తెలంగాణ ప్రజలే వాళ్ళకు బుద్ధి చెప్పారు. మీ పార్టీలో ఉన్న లోపాల గురించి చర్చించుకోండి, మీ పార్టీలో ఎందువల్ల ఓడిపోయారు, మీ అహంకారం వల్ల ఓడిపోయారని తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఒకసారి మీరే పునరాలోచించ ఆలోచించుకోవాలని కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.